తీసుకోవడానికి.
బీజేపీ వస్తే రాదు కదా! హ్మ్.
చంద్రబాబు నాయుడు వస్తే తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
హ్మ్.
ఈయన అయినా కూడా గత 4.5 ఏళ్ల నుండి కాంగ్రెస్ వెనకాల ఎందుకు వెళ్ళట్లేదు?
హ్మ్.
ఓడిపోయేవాడు వెనకాల వెళ్తే గనక వీళ్ళకి కూడా ఓటమి అంచులకు పోతారు.
హుహు.
అంతే కదా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ల పోటీలో కాంగ్రెస్ పార్టీ 100 దాటడం గొప్ప, 100కొస్తే గొప్ప.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి స్టేజ్లో ఉన్న కాంగ్రెస్తో జట్టు కడితే ఈయన ఏం ఒరుగుతుంది దీనికి?
హ్మ్. హ్మ్.
పైగా అప్పుడు ఈయనే చెప్తాడు కదా రేపు పొద్దున బీజేపీ నిన్ను jagan ఒకటే అనేది.
హ్మ్.
క్రిందటిసారి ఆ మాట అన్నందుకే ఇంకో 4 సీట్లు ఎక్కువ వచ్చినాయి jagan.
హ్మ్.
వీళ్ళు బీజేపీని ఏడిపిద్దామని బీజేపీ jagan ఒకటే, బీజేపీ jagan ఒకటే అనేటప్పటికి బీజేపీకి వేయాలనుకున్నాడు కూడా jagan కి వేశాడు.
హ్మ్. అదే అవును.
రేపు పొద్దున ఆ పరిస్థితిలో కాంగ్రెస్ని తిట్టాలనుకున్నోడు కూడా తెలుగుదేశాన్ని తిడతాడు, తెలుగుదేశానికి ఇంకో 4 సీట్లు పోతాయి.
హ్మ్. ఒక మహాగఠబంధన్ ఏర్పాటుకి వ్యూహం నడుస్తోందని ఎందుకు అనుకోకూడదు?
మహాగఠబంధన్ ఏర్పడాలంటే మేబీ వితౌట్ కాంగ్రెస్ చేస్తారనుకోండి, ఎందుకంటే చంద్రబాబు మరీ అంత అమాయకుడు కాదు.
హుహు.
కాంగ్రెస్ లేని కమ్యూనిస్టులతో కూడినటువంటి కూటమైనా ఏర్పాటు చేయొచ్చు, లేదా తెలుగుదేశం జనసేన బీజేపీలతో కూడినటువంటి కూటమైనా ఏర్పాటు చేయొచ్చు.
హుహు. హ్మ్. హ్మ్. అంటే బీజేపీ ఇంక తప్పుకుంది అని అన్నప్పుడు ఇంకా కాంగ్రెస్
అదే బీజేపీ తప్పుకుంటే కమ్యూనిస్టులతో వెళ్ళొచ్చు, కానీ కాంగ్రెస్తో కలవకపోవచ్చు. కాంగ్రెస్తో కలిస్తే అదొక ఆత్మహత్య సదృశ్యం.
అంటే అభ్యంతరం అనేది ఉండదు కదా సార్. ఇంక ఇప్పుడు కమ్యూనిస్టులకి అభ్యంతరం లేదు.
ఎవరికి అభ్యంతరం ఉండదు,
కాంగ్రెస్‌కి ఇంకా బీజేపీతో ఉంటే ఇద్దరికీ అభ్యంతరమే కదా! అప్పుడే.
ఓటర్కి అభ్యంతరం.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీతో వెళ్తే ఓటర్కి అభ్యంతరం. 2018లో తెలంగాణలో తెలుగుదేశం పరిస్థితి ఏమైపోతుందో ఇక్కడ శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ ఏది కాంగ్రెస్ పార్టీ వైపు కనుక తెలుగుదేశం వెళ్తే క్రిందటిసారి తెలంగాణలో తెలుగుదేశం ఓటర్లే రివర్స్లో కొట్టి బీఆర్ఎస్ని.
హ్మ్. అంటే వ్యతిరేక ఓటు చీలదు కదా! వ్యతిరేక ఓటు చీలదు కదా! కలిస్తే. హ్మ్.